వేసేసాడు, బాగా వేసేసాడు.
Come on, come on. ఏం అట్లా వచ్చినావు ఇవాళకి?
కాదు వీరా, నేను హీరో హీరో చేశానంటే నన్ను హీరోయిన్ పెట్టి చేశానంటే ఏం ఆమెను పట్టే పట్టించుకోలే.
నిన్నే నిన్నేమి హీరోని చేస్తా అన్నా, ఒకరిద్దరిని కొత్త వాళ్ళని కూడా అడిగినా, యా అమ్మ కూడా ఒప్పుకుంటేనే మన ఆకారాలు చూస్తేనే పారిపోతున్నారు మన పక్కన యాక్టింగ్ అంటేనే.
అయితేనో నేను కడుపు కరిగించి బాగా సన్నగా అవుతాను, వాకింగ్ పోదాం పల్లె.
ఎవరైనా ఆస్తులు పెంచుకుంటారు, డబ్బులు మూట కట్టుకుంటారు, మనమేంది బాణల్లాగా కట్టుకున్నాము.
ఏమోరా దేవుడు ఇట్లా పెంచినాడు మనకి పట్టులు.
లే ఇప్పటి నుంచి మనము డైలీ ఎక్సర్సైజ్ చేద్దాం, వాకింగ్ పోదాం. పా
కడుపులు పొట్టులు కరగాలి మనకి.
బాణలైనా
ఏంది మనం ఎప్పుడు కరిగిస్తామో ఏమో ఈ పొట్టు.
Come on, come on. ఇవి ఏం ఎక్సర్సైజ్, కొంచెం తక్కువ తింటే మేలరా. అది వంగాలి వంగాలి, వంగు వంగు వంగు, కాలు మొక్క కానీ నెయ్యరా బారా, నిదానం రా. అబ్బా అబ్బా సూపర్ రా బారా, సూపర్. నువ్వు పెట్టలే ఇప్పుడు, బా హైట్ పెట్టు బాయ్. అమ్మా ఓకే, మరి ఇట్లా రివర్స్ రివర్స్, అదే రివర్స్. కొంచెం తినేదే తక్కువ తినాలి ఇప్పటి నుంచి మనము.
ఓన్రా లాభాలు పొట్టులు పెరిగిపోతున్నాయి. ఊరినే కుంభకర్ణి పెరిగినట్లు పెరుగుతుంది.
ఏ బాణలు బాణసే
కుంభకర్ణుడు ఎట్లా తింటున్నాడో అట్లా తింటున్నాం మనం. సన్న పని తిన్నాడు మా అబ్బా పాప.
ఎక్సర్సైజ్ చేసినాము, ఎవరు ఎంత తూకం తగ్గినామో చెక్ చేసుకుంటున్నాం. చూడు పెట్రా కూర్చోరా.
మీరే ఉండండి.
కొంచెం మా చేతిలో ఉంది ఎక్కువ. తీరా
కరెక్ట్ ఉంది పో.
ఏంది
ఏడు కరెక్ట్ నువ్వే.
లే నో కాలు
లే ఇటు.
కాలు ఇడిసిపోయి నువ్వు ఇడుసా. అమ్మ వద్దులే వద్దు.
అవునా, నేనే ఎక్కువ ఉన్నానా? నేనే ఎక్కువ ఉన్నానా?
ఇడుసాయి ఇడుసాయి ఇట్లా ఇడుసాయి. కాలు పెట్టుకోలే, ఏం కాదులే. ఏం
కాదా, నేనే ఉండేది కదా.
చాలు చాలు. ఇప్పుడు మనం ఇట్లా బెండ్ అయ్యేదే. మరి ఈ పక్క అమ్మా. లే ఒకే రోజు ఎక్కువ చేస్తే మరి కండ్లు తిరిగి పడిపోతాం మనము. రేపు నుంచి డైలీ చేద్దాం. ఫ్రెండ్స్, మా బారాగాన్ని హీరోగా పెట్టి ఒక ఫిలిం తీస్తున్నా. ఎవరైనా బారా పక్కన హీరోయిన్గా చెయ్యాలి అనుకుంటే మీరు మెసెంజర్లో మెసేజ్ చేయండి. లేడీస్ ఏలే జెంట్సా?
ఎవరన్నా కానీ లేడీస్.
బారాగాని పక్కన హీరోయిన్గా చేసేకి ఒక హీరోయిన్ కావాలా. ఎవరైనా మీకు ఏమన్నా పిక్చర్లు చేయాలా మా పిక్చర్లు అనుకుంటే మీరు మెసేజ్ చేయండి. మేము మీకు ఫోన్ చేసి చెబుతాము. బారాగాడే హీరో ముందే చెప్తున్నా. మరి ఇంకా మరి హీరో అంటే మరి ప్రభాస్ లాగా అందంగా అట్లా లేదు, మందమైన మందంగా ఉంటా మా వాడు. బారాగాడే హీరో. ఏమరా ఇంకా రేపు నుంచి డైలీ మనం ఇది కరిగేయాల.
బట్టలు కడిగేసాం.